ప్రశ్నాలను ముందుగా ఎలా గుర్తించాలో ప్రజల్లో అవగాహన కల్పించాలని స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కమాండెంట్ త్రినాథ్ నరుకుల్లా అన్నారు ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా రెనోవా హాస్పిటల్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు నగరంలోని నుండి హాస్పిటల్ ఉద్యోగులు బైక్ ర్యాలీపై నక్లెస్ రోడ్ కు చేరుకున్నారు క్యాన్సర్ పట్ల ఉండాలంటూ ప్రదర్శించారు ఈ సందర్భంగా కమాండెంట్ త్రీనాథ్ మాట్లాడుతూ క్యాన్సర్ పట్ల ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించాల్సిన బాధ్యత వైద్యులపై ఉందన్నారు స్క్రీనింగ్ ద్వారా క్యాన్సర్ ను గుర్తించవచ్చునని గ్రామాలలో స్క్రీనింగ్ క్యాంప్ లను తరచు నిర్వహించాలని కోరారు క్యాన్సర్ కు మొదటి దశలోనే గుర్తిస్తే నయం చేయవచ్చునని కానీ అపోహ భయంతో ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు వైద్య రంగంలో ఎన్నో అధునాతన పద్ధతులు వచ్చాయని ప్రజలు ఆందోళన చెందకుండా క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకోవాలని సూచించారు Esteemed guests of honor, distinguished officers, administrators, senior doctors, health heads, a warm, very welcome to you all. I would like to express my sincere gratitude uh, to our guests for honoring this important initiative. We are deeply honored to welcome our guest of honor, Ms. Sajna Khan, with us today. This is a testament to in discipline, integrity, and public service. I also extend a warm welcome to Srimati K. Sashid Sri. Additionally, welfare I also thank all our esteemed guests, senior clinicians, administrators, partners and the entire RenovA Day. It is important to remember that cancer is not just a medical problem, it is also a life-changing journey for patients and families. Yet, the message we must spread is one of hope. Like many cancer, cancers are preventable, saves lives. We are RenovA Hospitals our commitment goes beyond treatment, and we focus equally on prevention, education, and early detection. ఫోర్త్ వరల్డ్ క్యాన్సర్ డే దినోత్సవం సందర్భంగా మన రెనోవా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అథారిటీస్ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమము చాలా అభి అభినందనీయమండి ఎందుకంటే మొదటి నుంచి మనకు ఒక అపోహ ఇంకోటి ఏంటంటే మనము అంటూ ఉన్నాము క్యాన్సర్ మహమ్మారి అంటూ ఉన్నాము కానీ ఇప్పుడు ఈ ఇలాంటి అవగాహన కార్యక్రమాలు జరపడం వల్ల ఇది క్యూరబుల్ అర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేసి అర్లీ స్టేజెస్లో ట్రీట్మెంట్ ఇస్తే గనుక తప్పకుండా మనము క్యాన్సర్ ని జయించవచ్చు అనేది ఈ ఈ స్టేజ్ ద్వారా మన రెనోవా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ వాళ్ళు అదేవిధంగా వారి యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ చాలా సీనియర్ డాక్టర్స్ ఉన్నారు మన ఇతర ముఖ్య అతిథులు కూడా చాలా చక్కగా ఈ ఈ మెసేజ్ ని కమ్యూనికేట్ చేయడం జరిగింది ముఖ్యంగా నా తరపు నేను ఏమిటంటే యాజ్ ఏ యాజ్ అన్ ఆఫీసర్ ఫ్రమ్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నాట్ ఓన్లీ దట్ యాజ్ ఎ ఉమెన్ ముఖ్యంగా నేను ఉమెన్ యొక్క అది స్త్రీల యొక్క ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్స్ సర్వైక సర్వైకల్ క్యాన్సర్స్ వల్ల ఎంతోమంది లేడీసు వారు పాపము అంటే ప్రాపర్ ట్రీట్మెంట్ ఇన్ టైం ట్రీట్మెంట్ తీసుకోలేకపోవడము అర్లీ డిటెక్షన్ కాకపోవడము ట్రీట్మెంట్ తీసుకోలేకపోవడం దానివల్ల ప్రాణాలే కోల్పోవడం కూడా జరుగుతూ ఉంది ఇటువంటి అవగాహన కార్యక్రమం వల్ల తప్పకుండాను కి పేషెంట్ అటెండెన్స్ కూడా మంచి అవగాహన కలుగుతుంది ముఖ్యంగా ఈ ఈ లేడీకి సంబంధించిన విషయంలో ఏంటంటే ఇక్కడ చాలా ఆ పేషెంట్ పేషెంట్ వాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్ళడానికే వారు ఇబ్బంది పడతారు సిగ్గుపడతారు భయపడతారు కాబట్టి మనము అవేర్నెస్ వారిలో తీసుకొచ్చి ఏమి ఎలాంటి ఇబ్బంది కరగదు మీరు ధైర్యంగా ముందుకు రావచ్చు ముందుకు వచ్చి ముందు మీరు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోండి మీకు మీకుగా మీకు తెలుస్తుంది మీరు మీ సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఒక ప్రాపర్ ప్రాసెస్ ప్రొసీజర్ ఉంది దాని ప్రకారము ఆడవాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఒక టెస్ట్ ఇలా బాడీ ఎగ్జామినేషన్ చేసుకున్నప్పుడు చిన్న ఏమైనా ఇబ్బంది కలిగి శరీరంలో ఏదైనా చిన్న మార్పులు రొమ్ములో కానీ ఎక్కడ చిన్న మార్పులు గోచరిస్తున్నట్లయితే గా వాళ్ళు సిగ్గుపడకుండా మొహమాట పడకుండా ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ తీసుకొని హాస్పిటల్కి గా వెళ్ళడము తగ విధమైన ట్రీట్మెంటు మంచి డాక్టర్స్ ప పర్యవేక్షణలో మంచి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల దీన్ని క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది ఒక్క మాటతో ముగిస్తానండి అదేంటంటే మామూలుగా మనం అంటాం కదా మగవాళ్ళు చదువుకుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఆడవాళ్ళు చదువుకుంటే ఫ్యామిలీ మొత్తం సమాజానికి కూడా హెల్ప్ అవుతుంది అదేవిధంగా ఆడవాళ్ళు ఇంట్లో పేషెంట్ అయినప్పుడు మొత్తం ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది కాబట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ముఖ్యము ఇటువంటి యొక్క డిసీజ్ నుంచి వాళ్ళని కాపాడుకోవాలంటే తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు మరింతగా జరగాలి మరొకసారి మన రెనోవా గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అన్నీ కూడా విడగొట్టేసేసి ఇది ఎన్నో రకాల జబ్బులతో పాటు ఇదొక చిన్న జబ్బు మాత్రమే అనే విషయాన్ని ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసేటు చేద్దామనే ఉద్దేశంతోనే రెనోవా గ్రూప్ తరఫు నుంచి వరల్డ్ క్యాన్సర్ డే ద్వారా మేము ఈ మెసేజ్ని అందరికీ అందుబా అందించాలని కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ బాబా హాస్పిటల్స్ అథారిటీస్ ఆధ్వర్యంలో క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద ఇవాళ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ వాక్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది ఈ సందర్భంగా ప్రజల్లో ఉన్న అపోహల్ని తొలగించడానికి అవేర్నెస్ తీసుకురావడానికి రెనోవా హాస్పిటల్ అథారిటీస్ ఆధ్వర్యంలో అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది దీనివల్ల ఏమంటే పబ్లిక్లో ఒక దాని మీద ఉన్న అపోహలు తొలగిపోయి ఎర్లీ డిటెక్షన్ ప్రివెన్షన్ తర్వాత ఈ ఈ క్యాన్సర్ దీని ట్రీటబుల్ అండ్ మేనేజబుల్ అండ్ క్యూరబుల్ అనే విషయాన్ని ప్రజలందరిలోని తీసుకురావడం జరిగింది ఈ సందర్భంగా వాళ్ళే శ్రీధర్ గారు డాక్టర్ శ్రీధర్ సిఇఓ ఆఫ్ రేనామా గ్రూప్ హాస్పిటల్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను